ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏంటో, మా అమ్మ ప్రతి పది నిమిషాలకు వచ్చి నా డైపర్ చూస్తుంది, ఏదో బంగారం ఉన్నట్టు.
మీ నాన్న ఎందుకు అలా ఉన్నారు?
మా నాన్నకి ఇల్లు నీట్గా ఉండాలి, కానీ నేను మా నాన్న వచ్చినప్పుడల్లా సుసిపోసి ఇల్లు పాడు చేస్తా.
నీలో దాగి ఉన్న టాలెంట్ ఏంటి?
దాగున్న టాలెంట్ కదా, ఉమ్, నాలోనే దాగుంది.
మీరు విన్న అతిపెద్ద అబద్ధం ఏంటి?
ఇంజనీరింగ్ జాయిన్ అవ్వండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది.
మీ ఇంట్లో బోలెడు బంగారం ఉందట, నిజమేనా?
హా, ఉంది. రోజు మా అమ్మ నా డైపర్ రూపంలో పడేస్తూ ఉంటుంది, తెచ్చుకో.
నువ్వింత ఆరోగ్యంగా ఎలా ఉన్నావు?
ఎలా అంటే, నేను రోజు అంగన్వాడీలో పెట్టే గుడ్డు తింటాను. సాఫ్ట్వేర్ జాబ్ చేయకుండా, ఈఎంఐ లేకుండా మా ఊర్లోనే ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుని ప్రశాంతంగా ఉంటాను.